పుట్లమ్మ తల్లి గుడి దగ్గర నుంచి 10 మినిట్స్ దూరం పట్టుద్దండి Eerlapalem అనే ఊరు. అక్కడ రాములవారి గుడి ఉందండి, చాలా ఫేమస్ ఆ స్వామివారు. అందుకని అక్కడికి కూడా వెళ్దామని అందరం అక్కడికి కూడా వెళ్ళాం. మేము నైట్ పూట వెళ్ళాం కదా, అందుకని గుడి అంతా ఇలా ప్రశాంతంగా ఉంది, జనాలు ఎవ్వరు లేరు. ఇక్కడ విచిత్రం ఏంటంటే స్వామివారు మనకి జ్యోతి రూపంలో దర్శనమిస్తారండి. స్వామివారు చాలా అంటే చాలా పవర్ఫుల్. మనం కోరే కోరికలు ధర్మంగా కోరితే తప్పకుండా నెరవేరుస్తారు. ఇక్కడ స్వామివారికి మనం కోరిక కోరినప్పుడు బెల్లం మొక్కుకుంటారండి. ఎవరి శక్తి కొలది వాళ్ళు ఇన్ని కేజీలని బెల్లం మొక్కుకొని పండగ ముందే వెళ్ళి పానకానికని ఇచ్చేసి వస్తారనమాట. రేపు మే 2వ తారీఖు 2024 మే 2వ తారీఖు అండి స్వామివారికి 16 రోజుల పండగ చేస్తారు. అందుకని ఎవరైనా ఈ వీడియో చూసి అక్కడికి వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళరండి. ఎన్ని ఊళ్ళోళ్ళు వచ్చినా సరే భోజనాలు పెడతారండి, బాగా చేస్తారు, ఘనంగా చేస్తారనమాట. చూడండి, స్వామివారు ఇక్కడ ఇలా జ్యోతి రూపంలో దర్శనమిస్తారనమాట. ఇక్కడ కళ్యాణం చేయించుకోవాలి అంటే 1,00,000 రూపాయల పైనే డొనేషన్ కట్టాలంట. అమెరికా నుంచి కూడా వస్తారంట.